లక్కీ న్యూస్ కి స్వాగతం. బ్రహ్మశ్రీ పితామహ సుభాష్ పత్రిజీ స్ఫూర్తితో శ్రీ వశిష్ట గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి, గాంధీ జయంతిని పురస్కరించుకుని మహాకరుణ ధ్యాన మహాయజ్ఞం,మెగా శాఖాహార సద్భావన ర్యాలీ నిర్వహిస్తున్నారు. ది రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ర్యాలీ నిర్వాహకులు దారపు నాగిరెడ్డి మాట్లాడుతూ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి అన్ని ఆధ్యాత్మిక సంస్థల కలయికతో ఈ రెండు భారీ కార్యక్రమాలు తలపెట్టామని తెలిపారు. ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల వద్ద మహాసంగీత విద్వాంసులచే సంగీత వేణునాథ ధ్యానం, తొమ్మిది గంటలకు శాకాహార సద్భావన ర్యాలీ, అనంతరం సంగీత ధ్యానం, ప్రముఖ గురువులు, ముఖ్య అతిథులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు, ఆధ్యాత్మిక సందేశాలు ఉంటాయన్నారు. సుభాష్ పత్రిజీ చెప్పిన విధంగా సులభమైన ధ్యాన ప్రక్రియలు, శాకాహార ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తామన్నారు. సుమారు ఐదు వేల మంది వరకు ఈ ర్యాలీలో ఇతర కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలిపారు. సమావేశంలో చిట్టూరి మూర్తి, పిరమిడ్ హౌస్ అధ్యక్షుడు శ్రీనివాస్, అనిత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ చిట్టూరి ప్రభాకర్ చౌదరి గారి సోదరులు చిట్టూరి సత్యనారాయణమూర్తి గారు. వీరు గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయిన వ్యక్తి, రిటైర్ ఉన్నారు కానీ ఆ తర్వాత సో వీరు మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి పిరమిడ్ హౌస్ విఎల్. ఇప్పుడు ఆల్వేస్ welcome అండి. మీరు ఉదయం ఐదు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎప్పుడైనా వచ్చి మీరు మెడిటేషన్ చేసుకోవచ్చు. దివ్య స్ఫూర్తితో రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంఘాల ఆధ్వర్యంలో శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇది పేరవరంలో ఉందండి. ఐదు వేల మంది ఒక్కసారి కూర్చొని ధ్యానం చేయగలిగిన అద్భుతమైన మహాక్షేత్రం. అంటే బహుశా భవిష్యత్తులో మన రా ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక తలమానికంగా ఉంటుందండి. కడ్తాల్లో ఇలాంటి పిరమిడ్ ఒకటి పెద్దది ఉంది తెలంగాణలో, ఆంధ్రాలో కూడా ఇది మనం స్టార్ట్ చేయడం జరిగింది. విజయదశమి మరియు గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండో తారీఖు స్థానిక మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో వేలాది మంది ధ్యానులతో మహాకరుణ జ్ఞాన యజ్ఞం, మెగా శాఖాహార సద్భావన ర్యాలీ కార్యక్రమాన్ని మేము ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభిస్తున్నామండి. అక్కడ మొదటి గంటన్నర నుంచి రెండు గంటలు ఆ మ్యూజిక్ మెడిటేషన్ ఉంటుందండి. అంటే మా మా కార్యక్రమం మొట్టమొదటి ఎవరు వచ్చినా సరే ముందు మెడిటేషన్లో కూర్చుంటారు. టిఫిన్లు అయిన వెంటనే వాళ్ళు మెడిటేషన్లో కూర్చుంటారండి. ఒక గంట గంటన్నర పూర్తయిన తర్వాత స్థానిక రాజకీయ ప్రజాప్రతినిధులను ఆహ్వానించుకున్నాం. అలాగే మన జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించుకున్నాం, సబ్ కలెక్టర్ గారిని ఆహ్వానించుకున్నాం అండి. ఎవరు వస్తే వాళ్ళతో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి మేము తొమ్మిదిన్నర పది లోపు ఈ ర్యాలీ ప్రారంభమవుతుందండి. Arts college back back door నుంచి మనం అంటే వెనక వెనక నుంచి ప్రారంభమవుతుంది. మార్కెట్ యార్డ్ మీదుగా మన దండి మార్చ్ వరకు వస్తాము. అక్కడ నుంచి నందన్ బెండ్రాజ్ సెంటరు, అలా మీకు త- మన స్టేడియం రోడ్డు, తద్వారా చిన్న బజారు, ఆ తర్వాత శ్యామల సెంటర్, విజయ టాకీస్ మీదుగా మనం గోదావరి గట్టు ఎక్కుతామండి. అక్కడ నుంచి ఉమా రామలింగేశ్వర కళ్యాణ దేవాలయం మీదుగా మనం పుష్కర్ ఘాట్కి వెళతాం. అక్కడ నుంచి మరలా మనం Gokavaram bus stand, Gokavaram bus stand నుంచి మళ్ళీ ఆర్ట్స్ కాలేజ్ చేరతాం. దీనికి మేము పెట్టుకున్న సమయం సుమారుగా రెండు గంటలు పెట్టుకున్నామండి. ఒక అరగంట అటు ఇటు అయినా కూడా పోలీస్ పర్మిషన్స్, మైక్ పర్మిషన్స్ అన్ని అన్ని పద్ధతిగా వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి అనుమతి తీసుకున్నాం. వారందరూ చాలా హ్యాపీగా ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ ఒకరి కృతజ్ఞతలు తెలియజేయాలండి. ఇమీడియట్లీ ఒక లెటర్ ఇచ్చిన వెంటనే, మీరు లెటర్ కూడా అక్కర్లేదు, చిన్న పేపర్ మీద రాయండి అన్నారండి. అంటే ఎంత వాళ్ళు సద్భా సద్బుద్ధితో మాకు సహకరించారు. ముందుగా ఆ డిపార్ట్మెంట్కి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అక్కడ నుంచి ఆ వచ్చిన వెంటనే మళ్ళీ ఒక్క పావు గంట మెడిటేషన్లో కూర్చుంటారు. కూర్చున్న వెంటనే భోజనాలు, లంచ్ అవుతుంది. లంచ్ తర్వాత టూ ఓ క్లాక్ నుంచి రాష్ట్ర నలుమూలల నుంచి విశిష్టమైనటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, శాఖాహారులు. ఇందులో హైలైట్ ఏంటంటే మీ మనందరం కూడా అదృష్టవంతులు అండి. నూట పది సంవత్సరాల వయస్సు కలిగినటువంటి హిమాలయ స్వామి కూడా మనకి ప్రత్యేక ఆకర్షణగా మా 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 అభ్యర్థన మన్నించి వారు కూడా విచ్చేస్తున్నారు. వారి ప్రసంగం ఉంటుంది. అలాగే మీరు కొందరు గురువులను చూస్తారండి. ఇప్పటివరకు మీరు చాలామంది ఉపన్యాసకుల్ని, అలాగే ఈ పరిచర్యలు చేస్తున్న వ్యక్తులు చాలామంది చూస్తుంటారు. కానీ ఆ వేదిక మీద నుంచి ప్రసంగిస్తున్న వ్యక్తులు మీరు కొందరు చూస్తారు. చాలా అద్భుతమైన విద్వత్తు. ఏదైతే మన పురాణ ఇతిహాసాల్లో చెప్పబడిందో, ఏదైతే గౌతమ బుద్ధుడు మనకు చెప్పున్నాడో, ఏ జాతి అయితే ఒక అంశం మీద నిలబడి ఉండాలని చెప్పారో, అలాంటి ఆనాపానాసతిని ఆ గౌతమ బుద్ధుడు అందించినటువంటి ఆ సందేశాన్ని ఏమాత్రం సందేహం లేకుండా ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో సాధారణ వ్యక్తి నుంచి అసాధారణ అంటే అక్కడ సైంటిస్టులు ఉంటారండి, డాక్టర్స్ ఉంటారు, వీళ్ళందరూ కూడా మెడిటేషన్లోకి చాలా మహానుభావులు అందరూ వచ్చి కార్యక్రమాన్ని అంటే ఈవినింగ్ ఐదు ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దయచేసి మీడియా మిత్రులందరికీ నేను కోరుకునేది ఒక్కటే, కాస్త హృదయంతో, ప్రేమతో, మనస్సుతో మా ఈ కార్యక్రమాన్ని బాగా ప్రమోట్ చేయండి, అందరికీ తెలియపరచండి. ఇది మీన్ వైల్ కార్యక్రమం అయిన అనంతరం కూడా మీరు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా అధ్యక్ష
బలాన్ని చేకూర్చి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి అతి సామాన్యుడి వరకు కూడా మరి చాలా సులువుగా వెళ్ళే మార్గాన్ని మాకు అందించిన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి గారు వారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. ఎందుకంటే ఈ రోజున ఈ భూమి మీద అందరికీ అన్నీ పుష్కలంగా ఉన్నాయి, కానీ దాన్ని ఒక ఎలా మనం స్వీకరించాలి, ఎలా దాన్ని అభివృద్ధి చెందాలి అనే దాన్ని చాలా సులువుగా అందించారండి. మరి ఆయన ఏమన్నారంటే ఒక మాటలో, నేను గురువుని కాదు, మీ శ్వాసే మీ గురువు అని చెప్పిన మహానుభావుడు జగద్గురు. మరి ఈరోజు మరి ముందుగా ఆ గురువు గారిని మరి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఒక ఒక ఉన్నతమైనది అందరికీ పంచాలి అంటే, ఎందుకంటే మానవ జీవితం విలువలతోటి జీవించాలి. ఎందుకంటే ఏంటి, ప్రతి ఒక్కళ్ళు కూడా మరి దాన్ని విలువల్ని మనం మనమే కాపాడుకుంటూ మనం మనమే తీర్చిదిద్దుకుంటూ మన మీద మన జీవితం ఆధారపడి ఉన్నదన్న సత్యాన్ని తెలియజేసిన జగద్గురు ఆయన ఈరోజు మాకు అందించిన మార్గం మరి ఎంతో ఉన్నతమైన మార్గం. అందుకు కాబట్టి ఈరోజు ఈ మార్గాన్ని అందరికీ యావత్ ప్రపంచానికి కూడా అందాలని చెప్పేసి ఈరోజు మరి మీ మీడియా సోదరులందరికీ మరి దీన్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. ఎందుకంటే అండి మీరు ఎంతో చేయగలరు. ఎందుకంటే మీరు చేయగల మీరు చేయూతనిస్తే మేము చేసే పనికి ఇంకా మేము చాలా ఇంకా ఎక్కువ చేయగలం, మాకన్నా ఎక్కువ మీరు దాన్ని తీర్చిదిద్దగలరన్న కృతజ్ఞత భావంతో మీ అందరికీ కూడా మరి మరొకసారి కృతజ్ఞత భావం తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే ఇది ఉన్నతమైన కార్యక్రమం. మరి ఇందాక అనుకున్నట్టుగా ఎన్నో కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు. ఇది చాలా మీకు ఎనతో పెట్టిన విద్య. ఎన్నో కార్యక్రమాలు మీరు చేస్తుంటారు తెల్లారితే, కానీ ఇది ఒక ఆధ్యాత్మిక స్థితిలో అతి ఉన్నతమైన విద్య అండి. అంటే ప్రతి వ్యక్తి కూడా ఈ భూమి మీద అహింసో పరమోధర్మం అని చెప్పేసి, ఏంటంటే మనం ఈ సృష్టి కంటండి ఏది అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందంటండి. ఎందుకంటే మనం ఏది అడగాలో మనకు తెలియదు. అది ఏదైనా కావచ్చు, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. సృష్టి ప్రణాళికలో ఏదైతే ఉందో మనం ఇది కావాలి అది కావాలి అనడం అనడం కాదండి, ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందంటండి. ఈ అన్ని విషయాలు మనం సాధన చేస్తే మరి సాధన స్వానుభవకంగా తెలుసుకున్న విద్య మరి మీ అందరికీ మేము ఎందుకు పంచుతున్నామంటే మీరు ప్రపంచానికి తెలియపరచగల స్థాయి మీ అందరు మీడియా సోదరులందరికీ ఉందండి. ఇకపోతే రేపు అక్టోబర్ రెండో తారీఖున మరి రాజ్యం ఉంటుందండి, అంతా పాదయాత్రే సార్.
ఐదు కిలోమీటర్ పరిమితి పాదయాత్ర.
పాదయాత్రతో ఐదు కిలోమీటర్లు మరి అందరూ నాన్ వెజ్ సార్ మొత్తం. అసలు ఎవరు కూడా శాకాహారులే.
ఒక్క నిమిషం అండి, అంటే ఒక్క నిమిషం. అంటే మిత్రులు మీ అందరికీ అంటే లోగుట్టు పెరుమాళ్ళు కనుక మనం మరి అంత లోతుకు వెళ్ళద్దు. మన ఉద్దేశం ఏంటంటే అహింసా దినోత్సవం, విజయదశమి, దాని శాంతి దినోత్సవం పురస్కరించుకొని ఒక ఆలోచనని మన ప్రజల్లోకి, ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు కొన్ని వందల వేల మంది కొన్ని ఏళ్లగా చేస్తున్నారండి. ఆ ఉద్యమాన్ని మిమ్మల్ని కూడా భాగస్వాములు కమ్మంటున్నాం. కాకపోతే మరి ప్రజాప్రతినిధులైన వాళ్ళందరినీ అందరికీ తెలుసు మన అన్ని కార్యక్రమాలు ఉండాలి. ఇందాక మీరు హిమాలయ స్వామి గురించి అడిగారు. వారితో అత్యంత సాన్నిహిత్యం ఉన్నటువంటి మా పెద్దలు శ్రీ మూర్తి గారు ఆ హిమాలయ స్వామీజీ గురించి కాస్త వివరిస్తారు.
నూట పది సంవత్సరాలు కంప్లీట్ చేసి నూట పదకొండులోకి వెళ్తున్న సదానందగిరి సంత అంటారు. సంత అంటే సాధువు అనమాట. సంత సదానందగిరి గారు రేపు ఈ సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడికి? సరస్వతి ఘాట్. సరస్వతి ఘాట్లో సమావేశం ఉంది నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. ఆ తర్వాత అసలు ఈ హాల్లోకి నేను రావడం రెండోసారి అండి. మొదటిసారి ఏంటంటే మా పిరమిడ్ హౌస్ స్టార్టింగ్లో రెండు వేల ఏడో సంవత్సరం, రెండు వేల ఏడు పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి. చక్రధర్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది భారత భారతదేశంలోనే మొదటి పిరమిడ్ హౌస్. మీరందరూ కూడా ఆహ్వానితులే. రేపు ఈవినింగ్ అక్కడ సమావేశం అయినాక స్వామీజీ పిరమిడ్ హౌస్లోనే ఉంటారు. అందరూ పర్సనల్గా కూడా కలవచ్చు. ఈయన ప్రత్యేకంగా ఆయన వస్తున్న కారణం ఏంటంటే రేపు ర్యాలీలో మీట్ అవ్వడానికి, కలవడానికి. ఆయన నూట పది సంవత్సరాలైనా కూడా చక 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 నడుస్తారు, ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉంటేనే కదా అంత దూరం వెళ్ళేది. సో మీరందరూ కూడా తప్పనిసరిగా సరస్వతి ఘాట్కి రేపు నాలుగు గంటలకి సాయంత్రం రండి తప్పకుండా. అందరికీ ధన్యవాదాలు.
శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, జగత్తుకి, శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి. చలో రాజమండ్రి.